సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మనకు అత్యంత సన్నిహితులైన వారు ఎల్లప్పుడూ మన అభివృద్ధిని మంచినే కోరుకుంటారు. కాబట్టి మొహమాట పడకుండా మనకి సలహాలు ఇవ్వగలరు. కాబట్టి మనంతట మనమే వాళ్ళని నాలో చెడ్డగా కనిపించే మార్చుకోదగ్గ లక్షణాలు ఏమిటి అని అడగాలంటాను నేను. అలా మనం అడగగలిగితే దానివల్ల రెండు ప్రయోజనాలున్నాయండి. ఎదుటి మనిషిని మనం మనకి కావాల్సిన ప్రత్యేకమైన సన్నిహితమైన వ్యక్తిగా భావిస్తున్న విషయం గ్రహించి వారు మనకి మరింత దగ్గరవుతారు. రెండోది, అలాంటి వ్యక్తుల ద్వారా మనం కూడా అద్భుతమైన సలహాల్ని పొందేందుకు ఉపయోగపడుతుంది. ఏమంటారు? ఆలోచిస్తూ ఈ కార్యక్రమం చూడండి.
Hi, welcome to Sakhi fashion. ఈ రోజు మనం మన సఖీ ఫ్యాషన్లో చోలీ చౌకీలో ఉన్న ఆర్జో లేడీస్ ఎథ్నిక్లో ఉన్నామండి. మరి ఈ మధ్యకాలంలో మిక్స్ అండ్ మ్యాచ్ ఎంత ఇంట్లో ఉందో మనందరికీ తెలిసిన విషయమే కదా. అందులో వచ్చిన లేటెస్ట్ అప్డేట్ కలెక్షన్స్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దామా? Get ready. Hello Vinod గారు.
Hello ma'am.
Vinod గారు, మిక్స్ అండ్ మ్యాచ్ అంటే అందరికీ చాలా క్రేజీ అయిపోయింది ఈ మధ్యకాలంలో.
Right ma'am.
సో ఒక టాప్ చేస్తే దానికి మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తూ రకరకాల వెరైటీస్ ట్రై చేస్తున్నారు.
Yeah fine.
But present ఇప్పుడు ఎలాంటి వెరైటీస్ ఇంట్లో ఉన్నాయండి మిక్స్ అండ్ మ్యాచ్లో?
ఎక్కువ క్రేజ్ అంటే ఇలాంటివి ఉన్నాయి మేడం. క్యాజువల్స్లో మామూలుగా కాలేజ్ వేర్గా యూజ్ చేయొచ్చు మీరు. దీనిపైన డినిమ్స్, లెగ్గింగ్స్ ఏదైనా వేసుకోవచ్చు, చుడిదార్స్ కూడా మ్యాచ్ చేయొచ్చు.
ఓకే, ఏంటి అంటే ఈ ప్యాటర్న్ మనం చూస్తుంది?
అంటే ఇది యాప్లిక్ వచ్చేసి మొత్తం మీకు ప్యాచెస్ వచ్చేస్తుంది కదండి, కాంట్రాస్ట్లో మీకు వచ్చి బార్డర్ వచ్చేస్తుంది, just like polka dots like.
So ఇదంతా పైపింగ్ లాగా వచ్చేసింది కదా.
Yeah piping piping contrast వేస్తే బాటమ్ బాగుంటుందండి.
ఓకే, కింద కూడా బార్డర్ వచ్చేసింది మనకి.
యా రైట్ మ్యామ్.
హ్యాండ్స్ కూడా ఇక్కడ బార్డర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేసింది. అండ్ మధ్యలో ఈ కటింగ్ కూడా అంత పైపింగ్ లాగా వచ్చేసి ప్యాచెస్ కూడా.
యా కలి స్టైల్ వచ్చేసి
యా యా బాగుంది combination, orange and black combination.
black Combination
ఒకవేళ దీనికి మనం బాటమ్స్ వేసుకోవాలి అంటే ఎలాంటివి వేసుకోవాలి?
మేడం. ఇది ఆరెంజ్ కలర్ వేస్తే బాగుంటుంది మేడం. ఆరెంజ్ కానీ మెరూన్ కానీ వేస్తే బాగుంటుంది.
ఓకే, ఇలా ఆరెంజ్ వేసుకుంటే బాగుంటుందా?
సో ఇలా యా
మెరూన్ ఇక్కడ చాలా తక్కువ ఉంది.
యా అందుకే మీకు ఆరెంజ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఓకే, తర్వాత కావాలంటే మెరూన్ కూడా వేసుకోవచ్చు.
యా వేసుకోవచ్చు.
ఇంకా లైట్ లైట్గా మనకి మెరూన్ కనిపిస్తుంది కాబట్టి మెరూన్ కూడా వేసుకోవచ్చు.
Yeah right ma'am, right.
Okay, so cot yeah yeah
So denims పైన గిట్ల మీరు వేయవచ్చు. స్పెషల్గా లెగ్గింగ్స్ అని కాకుండా డెనిమ్స్ పైన గిట్ల యూజ్ చేయొచ్చు.
okay.
College అమ్మాయిలు ఎక్కువ మట్టుకంటే డెనిమ్స్ పైన యూజ్ చేస్తారు.
ఇది క్యాజువల్గా ఉంది, మంచి కాటన్ ఉంది.
యా
దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు అండి నార్మల్గా మనం?
మేడం ఇది సిక్స్ హండ్రెడ్ దాకా ఉంటుంది madam.
Six hundred. Okay
Madam next ఇంకోటి ఇది ఉందండి.
ఓకే,
ఇది వచ్చేసి మీకు గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్, చాలా యా క్యాజువల్స్గా ఉంటుంది.
so ఇది కూడా క్యాజువల్ వేరా?
ఇది రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు మీరు.
సో ఇది green and blue combination.
ఇది green coin blue combination, ఇది చాలా రేర్గా ఉంటుంది కాంబినేషన్. ఇది వచ్చేసి మనకు ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది మేడం కంప్లీట్గా మీకు.
ఇదంతా ఏంటి మనకి ఈ వర్క్ అంతా?
ఇది మొత్తం ఇందులో ఒకటి థ్రెడ్ వచ్చేసి ఒకటి జరీ వచ్చేసి కాంబినేషన్ వచ్చేసింది.
బ్లాక్ మల్టీ కలర్ అనిపిస్తుంది అదంతా.
యా మల్టీ కలర్స్లో వచ్చేస్తుంది మీకు. ఒకటి ఎల్లో, బ్లాక్, రెడ్.
ఓకే, అండ్ గోల్డ్ కూడా మధ్య మధ్యలో యాడ్ అయింది కదా.
దీంట్లో మనం యా రైట్ మేడం, ఇదంతా గోల్డ్ వచ్చేస్తుంది మీకు. లైన్ మొత్తం నెక్ లైన్ మొత్తం గోల్డ్ ఉంటుంది.
ఓకే, అండ్ ఎక్కువగా ప్యాచ్ మనకి ఇక్కడ గ్రీన్ ఓకే, ఎక్కడే నెక్కి ఏ కాంబినేషన్ అయితే ఉందో మనకి సేమ్ ఆ కాంబినేషన్ ఇక్కడ కూడా స్లీవ్స్ కూడా వచ్చేస్తుంది.
ఇది హైలైట్గా అంటే ఇది మీకు స్లీవ్స్కి వచ్చేస్తుందండి. ఇది సేమ్గా యా సేమ్గా అలానే వచ్చేస్తుంది. రైట్, యా స్లీవ్స్కి వచ్చేస్తుంది.
సో ఇది కూడా three fourth sleeves కదా.
Yeah three four sleeve.
ఇదంతా ఏమంటారు మళ్ళీ ఇక్కడ మనకి ఇది కొంచెం డిఫరెంట్గా పింటెక్స్.
ఇదంతా పింటెక్స్లో వస్తుందండి. ఇదంతా ట్రెడ్, యా పింటెక్స్ అంటారు దీన్ని.
ఓకే,
మొత్తం ప్రింట్లో మొత్తం పింటెక్స్లో వచ్చేసి లైన్స్ వచ్చేస్తుందండి ట్రెడ్లో, అదే సేమ్ కాంబినేషన్స్లో.
ఆహా, ఓకే.
సో దీనికి వచ్చేసి మనం మిక్స్ అండ్గా బాటమ్ కావాలనుకున్నప్పుడు మనం బ్లూ తీసుకోవచ్చు, గ్రీన్ తీసుకోవచ్చు, ఇది మస్టర్డ్ అని తీసుకోవచ్చు.
నాకు తెలిసి ఇందులో అంటే మల్టీ కలర్లా ఉంది కాబట్టి ఇక్కడ ప్యాచ్ కూడా ఇందులో ఏ కలర్ అయినా తీసుకోవచ్చేమో కదా.
యా యా రైట్, ఏ కలర్ తీసుకోవచ్చు, బాగుంటుంది.
కొంచెం మనం ఎల్లోలో తీసుకోవచ్చు, గ్రీన్ తీసుకోవచ్చు, మెరూన్ తీసుకోవచ్చు, black తీసుకోవచ్చు.
ఎల్లోలో తీసుకోవచ్చు. Yeah yeah బ్లూ అండ్ గ్రీన్ అంటే ఎక్కువ ప్రిఫరెన్స్ చేసేది అంటే కలర్ కాంబినేషన్ ఎక్కువ వచ్చింది కాబట్టి మీరు గ్రీన్ కానీ బ్లూ కానీ తీసుకుంటే బాగుంటుంది.
ఎందుకంటే ఇక్కడ కూడా మనకి ఈ పైపింగ్ వచ్చింది కాబట్టి ఈ కాంబినేషన్ కూడా తీసుకోవచ్చేమో కదా.
యా పైపింగ్లో వచ్చేస్తుంది. యా దామన్లో వస్తుంది. ఫైన్, అది బాగుంటుంది. అది
యా బాగుంది. సో దీనికి మనం ఎక్కువ హైలైట్ చేయాలి అంటే మనం
ఇట్లా కాంట్రాస్ట్గా తీసేసుకుంటే సరిపోతుంది మేడం. ఇది వచ్చేసి బాటమ్ వస్తుంది, ఎగ్జాక్ట్గా మ్యాచింగ్ ఉంటుంది.
okay
so మనం కాంట్రాస్ట్గా మనం గ్రీన్ వేసేస్తే మొత్తం సెల్ఫ్ అయిపోతుంది. సో ఇది వచ్చి కాంట్రాస్ట్గా ఉంటుంది.
okay okay
self కావాలన్నప్పుడు సెల్ఫ్ యూజ్ చేయొచ్చు, కాంట్రాస్ట్ కావాలన్నప్పుడు కాంట్రాస్ట్ యూజ్ చేయొచ్చు.
ఫైన్ ఫైన్. సో ఇందులో మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా మనం యూస్ చేసుకోవచ్చు. బాగుంది ఇది. అండ్ నైస్, మంచి కలర్ కాంబినేషన్తో ఉంది. దీని కాస్ట్ ఎంత ఉండొచ్చు అండి వినోద్ గారు?
సిక్స్ హండ్రెడ్ ఉంటుంది మేడం.
సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
సిక్స్ హండ్రెడ్ క్యాజువల్గా ఉంటుంది,
సో ఇది కూడా క్యాజువల్ వేర్. అంటే క్యాజువల్ వేర్ నార్మల్గా మనం హ్యాండ్ వాష్ చేయొచ్చా?
చేయొచ్చు అండి. ఫస్ట్ వాష్ డ్రై క్లీన్కి ఇచ్చేసి సెకండ్ వాష్ నార్మల్ వాటర్లో డిప్ చేసి సరిపోతుంది.
బాగుంది ఈ కాంబినేషన్ కూడా. ఇది కూడా క్యాజువల్ వేరేనా?
యా ఇది క్యాజువల్స్లోనే చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇది.
కొంచెం డిఫరెంట్ వెరైటీ.
యా అంబ్రెల్లా స్టైల్ ఉంటుంది కంప్లీట్గా ఇది మీకు.
ఓకే
త్రీ ఫోర్త్ లెంత్ ఉంటుంది, లెంత్ అనేది త్రీ ఫోర్త్ ఉంటుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చేసి ఇప్పుడు ఎక్కువ మటుకు అంటే త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇప్పుడు ఫ్యాషన్లో ఉంది మేడం.
ఓకే, అవునవును.
సో
సో దీనికి పింక్ దానిపైన వర్క్ కూడా వచ్చింది కదా, ఏదో normal printed work లాగా.
yeah madam, yeah printed వచ్చేసింది, సెల్ఫ్ ప్రింటెడ్ వచ్చేస్తుంది దీనిపైన మీకు ప్రింట్.
ఓకే,
ఇది ఆరెంజ్లో వచ్చేసి ఆరెంజ్లో మొత్తం సెల్ఫ్గా వచ్చేస్తుంది మీకు ప్రింట్ వచ్చింది.
సో ఆరెంజ్ పైన ప్రింట్ వచ్చింది, ప్యాచ్ వర్క్ లాగా వచ్చి దానిపైన థ్రెడ్ వర్క్ మనకి combination.
Yeah patch work thread same కాంబినేషన్లో వచ్చేస్తుంది.
సో ఈ థ్రెడ్ వర్క్ ఇక్కడ ఏదైతే వచ్చిందో థ్రెడ్ సేమ్ అదే ఇక్కడ మొత్తం డ్రెస్ పింక్ అది వచ్చేసి.
సేమ్ సేమ్ ఆల్ ఓవర్గా ప్రింట్ వస్తుంది.
ఓకే,
కింద బార్డర్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది స్టైల్.
యా అంబ్రెల్లా ఎందుకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంబ్రెల్లా ఇన్లో ఉన్నట్టుంది.
యా మేడం, ఇప్పుడు క్రేజ్ ఎక్కువ మట్టుకు అంటే దీంట్లో ఇలాంటి డ్రెస్సెస్లోనే ఫ్యాషన్గా ఉంది. అంటే ఇది కాలేజ్ వేర్గా యూజ్ చేయొచ్చు, మీరు మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు, చిన్న బర్త్డేగా ఉన్నప్పుడు యూజ్ చేయొచ్చు, బాగుంటుంది.
ఓకే ఓకే, యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మంచి కాలర్ దగ్గర కూడా మంచి బటన్స్ వచ్చి బాగుంది, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఇది.
యా బటన్స్ ఇలాంటివి వచ్చేసి స్టైల్గా ఉంటుంది కొంచెం.
యా, సో ఈ స్లీవ్స్ ఈ మధ్యకాలంలో ఫ్యాషన్లో ఉన్నట్టున్నాయి రైట్.
రైట్ మేడం,
ఇది ఎంత ఉంటుండొచ్చు ప్రైస్ మనకి? దీని కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది మేడం.
థౌజండ్ వరకు ఉంటుందా? బాగుందండి. దీని కాంబినేషన్ ఏమి వేయచ్చు మనం?
ఇది ఆరెంజ్ చేస్తే బాగుంటుంది మేడం. ఇది yeah same similar like this ఇలా వేసేస్తే సరిపోతుంది.
Okay ఓకే,
అంటే మిక్స్ అండ్ మ్యాచ్కి పర్టికులర్గా ఒక బాటమ్ అనేది ఉండదండి.
ఆహా,
ప్రింట్స్లో మనకి ఏ కలర్స్ అంటే మ్యాచ్ అవుతుందో అన్ని కలర్స్లో మనం బాటమ్స్ వేయవచ్చు.
ఇది వచ్చేసి మేడం స్టైల్గా షెర్వానీ స్టైల్ ఉంటుంది ఇది.
షేర్వానీ.
యా, ఇందు ఇది వరకు జోధ్పూరి స్టైల్, షెర్వానీ స్టైల్ వస్తుంది కదా మేడం.
యా, ఇక్కడ కట్ కూడా
సో ఇలాంటి కట్ వచ్చేస్తుంది. బటన్స్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బటన్స్ వస్తాయండి.
అంటే ఇక్కడ ఏ కలర్ ఉందో ఆ కలర్ బటన్స్ వచ్చాయి.
యా, ఆ కలర్స్ బటన్స్ వచ్చేస్తాయి. ఇది మొత్తం మీకు డిజైనర్గా ఉంటుంది. ఇది మీకు ఇది మొత్తం జరీ ఉంటుంది మేడం.
ఈ వర్క్ ఏంటి ఇది? ఇదంతా pure zari?
ఇది yeah, pure hundred percent zari ఉంటుంది.
Okay okay.
So ఈ ఫ్లవర్స్ వచ్చేసి మీకు నెక్ ప్యాటర్న్ అనేది ఇట్లా ప్యాచ్ వచ్చేస్తుంది ఇట్లా.
సో ఇదంతా జరీ. ఈ మెటీరియల్ ఏంటంటే సిల్క్.
యా, ఇదంతా జరీ ఉంటుంది. సిల్క్ అండి ఇది మీకు. యా, ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఉంటుంది.
ఓకే. ఈ గ్రీన్ ఏ మెటీరియల్? ఈ ఫ్యాబ్రిక్ కోటా.
ఇది కోటా అంటారు మేడం. యా, జరీ కోటా అంటారు కదా, అదే అండి.
దీనిపైన
ప్యాచ్ వచ్చేసి జరీ వచ్చేస్తుంది, జరీ కోటా అంటారు దీన్ని.
జరీ కోటా.
యా, ఇది సిల్క్. సిల్క్ పైన వచ్చేసి మళ్ళీ మనకు జరీ వచ్చేస్తుంది.
అండ్ స్లీవ్స్ చూస్తే డిఫరెంట్గా ఒక అంటే ఫుల్ స్లీవ్స్ వచ్చాయి, బట్ మధ్యలో ఇక్కడ ప్యాచ్ వర్క్ లాగా మళ్ళీ మెరూన్తో ఇచ్చారు.
అంటే ఈ ప్యాటర్న్కి ఈ స్టైల్ రావడం మంచి ఫ్యాషన్ మేడం. ఇప్పుడు
ఓహోహోహో. కావాలంటే ఇప్పుడు మన స్లీవ్స్ ఫుల్ ఉంది కదా, ఇక్కడ ప్యాచ్ ఉంది కాబట్టి ఇక్కడ హాఫ్ కూడా చేసుకోవచ్చు నచ్చని వాళ్ళు.
చేయించుకోవచ్చు మేడం, అది ఆప్షన్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే. ఎంత ఉండొచ్చు దీని ప్రైస్?
ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఉంటుంది.
లెవెన్ హండ్రెడ్ వరకు.
యా
బాగుందండి ప్యాటర్న్ డిఫరెంట్గా. సో కొన్ని మిక్స్ అండ్ మ్యాచ్ మీరు మాకు చూపించారు. ఇలా చాలా రకాల మిక్స్ అండ్ మ్యాచ్ మనం చేసుకోవచ్చు కదా మన ఇంట్లో ఉన్న టాప్స్ బాటమ్స్కి కూడా.
yeah right yeah right వేసుకోవచ్చు. ఇది క్యాజువల్ నుంచి మొత్తం హెవీ పార్టీ వేర్ దాకా ఉంటాయి టాప్స్.
క్యాజువల్ నుంచి పార్టీ వేర్ వరకు మనం ఏదైనా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు.
యా రైట్, వేసుకోవచ్చు.
అందులో కొన్ని ప్యాటర్న్స్ మీరు మాకు చూపించారు, చాలా బాగున్నాయి.
Yeah right.
Thanks a lot Vinod.
Thank you madam, thank you very much.
So ఇదండి ఇవాళ మన సఖీ ఫ్యాషన్. మరి ఈ రోజు మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్లో బోల్డ్ అన్ని వెరైటీస్ చూసాం కదా. క్యాజువల్ నుంచి పార్టీ వేర్ వరకు ఇలా రకరకాల కాంబినేషన్స్తో మనం మన డ్రెస్ సెట్ చేసుకోవచ్చు. సో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.